Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను ఒక మనకి ఉమెన్స్కి ఉమెన్స్ డే కదా ఈరోజు, ఉమెన్స్కి చాలా హెల్దీ అయిన రెసిపీ ఒకటి చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పల్లీలు, జీడిపప్పు, నువ్వులు, కొబ్బరి, బెల్లం. జీడిపప్పు ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు. కంపల్సరీ పల్లీలు, నువ్వులు, కొబ్బరి అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులోకి బెల్లం. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళదాం. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెడతాను, ఇంకా ఆన్ చేయలేదు. ఓకేనా? Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి, ఇది ఒక హెల్దీ లడ్డు చేసి చూపిస్తాను. ఓకేనా? దానికి కావాల్సిన ఏంటంటే పల్లీలు, నువ్వులు, కొబ్బరి, బెల్లం. మనకి అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే ఇది డ్రాప్ చేయొచ్చు, ఏది జీడిపప్పు. ఓకేనా? నేను స్టవ్ ఆన్ చేసి ముందు రెసిపీకి పాన్ పెడతాను. ఇప్పుడు దీనిలో మనం ఫస్ట్ కంపల్సరీ కొలతలు మెయింటైన్ చేయండి. ఒకవేళ మీరు చేసుకునేలా ఉంటే ఈ కొలతలు తప్పనిసరిగా మెయింటైన్ చేయండి. కొలతలు అంటే ఏమి లేవు, అన్నీ ఒక్కొక్క కప్పు. చూడండి, పల్లీలు వేస్తున్నాను. ఈ పల్లీలు మీడియంలో పెట్టి, అంటే పాన్ వేడెక్కే వరకు హైలో ఉంచి, పాన్ వేడెక్కిన తర్వాత మీడియంలో పెట్టి ఇవి దోరగా వేయించుకోవాలి పల్లీలు. ఓకేనా? ఇది ఎక్కువ రోజుల నిల్వ ఉంటుంది, ఒక టెన్ డేస్ టూ వీక్స్ వరకు నిల్వ ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని దోరగా వేయించుకోండి. అలాగే నువ్వులు కూడా, నువ్వులైతే ఒక సెకండ్లో వేగిపోతాయి. అలాగే నేను కొబ్బరి పొడి తీసుకున్నాను, అందుకని కొబ్బరి ముక్కలు ఉన్నా సరే మీరు వేయించుకొని పెట్టుకోవచ్చు. కొబ్బరి పొడి నువ్వులు కూడా సెకండ్స్లో వేగిపోతాయి, పర్వాలేదు. మనకి కొంచెం టైం తీసుకున్నది ఏదైనా ఉంది అంటే పల్లీలేనమాట. ఇప్పుడు పాన్ వేడెక్కింది, నేను ఇది మీడియంలో పెడుతున్నాను. మీడియంలో పెట్టి, అంటే మీడియంలో పెట్టి వేయించుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే లోపల వరకు ఫ్రై అవుతాయి అన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే లోపల పచ్చి, మధ్యలో పచ్చిగా ఉండిపోయి చుట్టూ వేగిపో మాడిపోతాయి. అందుకని మీడియంలో పెట్టి వేయించుకుందాం. ఓకేనా? ఈ పూర్తిగా వేగిన తర్వాత చూపిస్తాను.
First of all happy women's day all of you. ఓకేనా? రియల్గా నువ్వులు వేయించాల్సిన అవసరం ఉండదు, కానీ ఇది నిల్వ చేసుకునే లడ్డు కాబట్టి మనం నువ్వులు కూడా వేయించుకుంటాం అనమాట. జనరల్గా పచ్చి నువ్వులు బెల్లం కలిపి మిక్సీ పట్టుకునో లేకపోతే రోలు ఉంటే రోల్లో కుమ్ముకునో చిమ్మిలి చేసుకుని పిల్లలకు పెడితే చాలా బలం అనమాట. చాలా అంటే చాలా హెల్దీ, కాల్షియం రిచ్ ఫుడ్ కదా అది. అందుకని బ్లడ్ కూడా పిల్లలకి రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా అది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మనం అలాగా నువ్వులు బెల్లం మాత్రమే చిమ్మిలు చేసుకునేటప్పుడు పచ్చివే చేసుకోవాలి. కానీ ఇప్పుడు మనం ఇది నిల్వ కోసం చేసుకునే లడ్డు కాబట్టి మనకి పెద్దవాళ్ళకి అంటే ఒక థర్టీస్ దాటిన వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది కదా, దాని మూలంగా ఒకవేళ రక్తహీనత లేకుండా ఉండాలంటే, కాల్షియము డెఫిషియన్సీ లేకుండా ఉండాలంటే మనకి నువ్వులు కూడా బాగా కొంచెం దోరగా వేయించుకుని లడ్డు కట్టుకోవాలన్నమాట. ఓకేనా? అయితే మనం ఇప్పుడు వేసిన పదార్థాలు ఏవైనా సరే బెల్లం తప్ప అన్నీ కూడా దోరగా వేయించుకుని అప్పుడు దాన్ని మిక్సీ పట్టుకుని లడ్డు చేసుకోవాలి. ఓకేనా? నేను నా మొహం ఇలా ఎందుకుందంటే టెర్రస్ మీదకి వెళ్ళానండి. వెళ్ళి వాటర్ వేసి కనకంబరాలు, మొల్ల పూలు ఉన్నాయి కొన్ని అవి, తర్వాత ఏమి ఇదిగో చూడండి ఈ మందారం ఇచ్చింది వేళ, ఇలాగా పూలు, తర్వాత కొంచెం తోటకూర అవి తెచ్చుకున్నాను. అందుకని మొహం ఇలా అయిపోయింది, చెమటలు పట్టి బ్లాక్గా అయిపోయింది కదా ఎండలో. ఇప్పుడు మార్చి ఎండలు అంటే చాలా ఎక్కువ వేడి ఉంటుంది కదా, అందుకని నేను వెళ్ళడమే కొంచెం లేటుగా వెళ్ళాను ఈ వేళ పైకి. దాని గురించి మొహం అంతా ఇలా అయిపోయింది అనమాట. నాకైతే చెమటలు ఎక్కువ అండి బాబు, అసలు అందరికంటే అందరికంటే కూడా నాకు కొంచెం ఎక్కువగానే చెమటలు పడతాయి. తర్వాత మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఇవి పల్లీలు. ఈ పల్లీలు అమలాపురం నుంచి తీసుకొచ్చారు. ఇవి ఏంటంటే ఈ స్పెషల్ ఏంటంటే పల్లీలు జనరల్గా మనకి రాజమండ్రి ఏరియాలో దొరికేవి. కాయలు ఎంత ఉన్నా సరే లోపల గింజ మాత్రం చిన్నగా ఉంటుంది. రాత్రి ఉడికించాము ఇవి చూడండి, కాస్త ఉప్పేసి నీళ్ళేసి ఉడికిస్తే ఇవి ఇలా ఒలిస్తే గింజ ఎంత పెద్దగా ఉంటుందో. ఇవంట ఫారిన్ లేకపోతే కొంచెం రిచ్ పీపుల్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారంట.
రికమెండెడ్ పీపుల్కి అది ఎక్స్పోర్ట్ చేస్తున్నారట.
పొలం దగ్గర నుంచి తెచ్చారనమాట. మరి కాస్ట్ ఎంతో చెప్పలేదు మా పిల్లలు. చూడండి ఎంత ఉన్నాయో, అసలు ఆశ్చర్యపోయాం అనమాట. ఇవి టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. కాయ ఇంత ఉండి మనమైతే ఈ ఏరియా అయితే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి, ఇవి మాత్రం చాలా వాళ్ళ అక్కడ రైతులు చెప్పారంట ఇవి ఎక్స్పోర్ట్ మాత్రమే చేస్తున్నాం సార్ అని చెప్పేసి అన్నారంట.
ఆ పిల్లలు చెప్తున్నారనమాట. ఇదిగోనండి చూడండి ఎంత గింజ ఉందో, ఇలా ఉంది. చాలా రుచి అయితే చాలా బాగున్నాయి. నేను మర్చిపోయాను రాత్రి ఉడికించేటప్పుడు వీడియో చేయడం మర్చిపోయాను. తర్వాత ఇవి వేగిపోయినాయి. ఇవి ఏం చేస్తానంటే ఒక ప్లేట్లో వేసేస్తాను, ఎందుకంటే మనకి ఈ ప్లేట్లో వేసేస్తాను. ఒక కప్పు కదా, ఇది ఇలా వేగినాయి. ఇలా మాడలేదు, అలాగని పచ్చిగాను లేదు, చక్కగా వేగినాయి. ఇప్పుడు అలాగే మనం ఒక కప్పు నువ్వులు తీసుకుందాం. ఇవి కొలతలు మాత్రం అన్నీ ఈక్వల్గా వేసుకోండి. ఒక కప్పు నువ్వులు నేను ఇవి ఫ్రిడ్జ్లో పెడతాను, అందుకని ఇలా కవర్స్తో ఉంచేసాను, అంటే పురుగు పట్టకుండా ఉంటాయి కదా అందుకని. ఇవి పెద్ద కాస్ట్ ఏమీ కాదు, కానీ మనం కాస్త అదేంటి శ్రమ కోర్చి ఇలాంటివి చేసుకుంటే మోకాళ్ళ నొప్పులు లేకపోతే బలహీనత ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు కాబట్టి లేడీస్ ఉన్న ప్రతి ఇంట్లోనూ ఈ లడ్డు ఉండాలి. కనీసం నెలలో ఒక్కసారి చేసుకుని ఒక కప్పు కప్పు చొప్పున ఆ టైంలో ఎన్నో ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు తిని తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఇంకో రోజు చేసుకోవచ్చు. అలాగా కొంచెం తినడం వల్ల మనకి కాల్షియం డెఫిషియన్సీ రాదు, తర్వాత అదే పాలిపోయినట్టు రక్తహీనత రాదు. ఇలాగ చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఓకేనా? చేసానంటే ఈ జారు కూడా చక్కగా కడిగి నీట్గా తుడిచి పెట్టుకున్నాను. ఒకవేళ మనం ఇవి వేయించుకున్నవి దీనిలో వెంటనే పౌడర్ చేసుకోవచ్చు కదా, అందుకని. ఇదిగో ఇవి వేగిపోయినాయి చూడండి, ఇలాగా తెల్ల తెల్లగా వస్తాయన్నమాట వేగితేనే. ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. కొబ్బరి పొడి కూడా ఒక కప్పు వేసుకుంటే సరిపోద్ది. చాలా ఒక్క పావు గంటలో అయిపోయే రెసిపీ ఇది. కానీ కొంచెం మనం మన హెల్త్ గురించి కొంచెం శ్రద్ధ తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇంట్లో కుటుంబం అందరి కోసం మనం అన్ని రకాల హెల్తీగా ఉండాలని కేర్ తీసుకుంటాం కదా. అన్నీ చేసి మనకి మనం కొంచెం అశ్రద్ధ చేస్తాం లేడీస్ ఎవరైనా. ఈవెన్ నేను కూడా ఈ మధ్య కొంచెం హెల్త్ కాన్షియస్ పెంచుకున్నాను నేను.
ఇది ఏం చేస్తానంటే ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేస్తాను. వేసేసి అది ఇంకా అలాగా జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట, పాడవకుండా ఉండాలని. చూడండి, ఇది కొబ్బరి పొడి ఈజీగా అదేంటది మాడిపోయే అవకాశం ఉంటుంది, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వేయించేసుకుందాం. ఇవన్నీ కూడా పొడి పెనంలోనే వేయించుకోవాలి, మనం ఏమీ నేతిలో వేయించక్కర్లేదు. ఇవన్నీ కూడా ఆయిల్ వచ్చేవే కదా, అందుకని పొడి పెనంలోనే వేయించుకుని చక్కగా మనం ఇవి లడ్డు చుట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, వేగిపోయి చక్కగా ఉంటుంది. ఇది కూడా వేగిపోయింది, తీసేస్తున్నాను. ఇప్పుడు మనం కొద్దిగా జీడిపప్పు కూడా వేయించుకుందాం, ఉంది కాబట్టి, లేకపోతే వేయాల్సిన పనే లేదు. ఈ మూడే ఇంపార్టెంట్. కొద్దిగా ఎక్కువ ఇవి కొద్దిగా ఇలా ఇలా వేయించుకొని, నాకు మామూలుగానే చెమటలు ఎక్కువ, దానికి తోడు సమ్మర్ కదా, స్టవ్ ఆపేస్తున్నాను. ఎందుకంటే ఈ వేడికి జీడిపప్పు ఫ్రై అయిపోద్ది. ఇవి మనం లడ్డు చుట్టిన తర్వాత పైన ఒక్కొక్క అంటే హాఫ్ ఇలాగా ఇలా తీసి ఒక్కొక్క హాఫ్ మనం అంటించుకున్నా పర్వాలేదు, లేదంటే దీన్ని వాటితో వేసి మిక్సీ పట్టేసుకున్నా పర్వాలేదు. ఏ ఈ వేడికి ఇవి కొంచెం ఇదవుతు ఫ్రై అవుతాయి. ఈ లోపు మనం ఏం చేద్దామంటే ఇవి చల్లారనిద్దాం బాగా. బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఓకే, తప్పనిసరిగా ఉమెన్స్ అందరూ ఇది మాత్రం చేసుకుని తినండి, మీ హెల్త్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిపోయినాయి. నేను ఈ మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేస్తాను. అంటే కొంచెం క్రష్ చేసినట్టు ఉండాలి పల్లీలు, పూర్తిగా మెత్తగా పౌడర్ కాకుండా పలసిచ్చుకుంటూ మనం మిక్సీ పడితే కొంచెం మనం తినేటప్పుడు కాస్త పంటికి తగులుతూ టేస్టీగా ఉంటాయన్నమాట.
ఇది కొంచెం నలిగిన తర్వాత బెల్లం వేద్దాం. ఓకే, మూత అక్కడ పెట్టా. ఇలా అయిన తర్వాత మనం బెల్లం వేసేసి, మనం ఒక కప్పు బెల్లం వేసుకో చూడండి, వేసేసి బెల్లం తురుముతో పాటు ఇది మిక్సీ పట్టుకుందాం. అయిపోయింది. ఇప్పుడు దీనిలో వేసేసి మొత్తం అంతా చక్కగా ఇలాగా కలుపుకుంటూ లడ్డు చేసుకుందాం. మీకు ఇష్టమైతే దీనిలో నువ్వుల నూనె కానీ కొంచెం నెయ్యి కానీ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయను, ఎందుకంటే ఇవన్నీ ఆయిల్సే కదా. ఇది ఇలా లడ్డు చుట్టేసుకొని చక్కగా దీని మీద మనం ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మనకి చాలా హెల్దీ ఇవి, తప్పనిసరిగా ట్రై చేయండి. లడ్డూస్ అన్నీ చుట్టిన తర్వాత నేను చూపిస్తాను. చెమటలు చూసారా ఎలా కారిపోతున్నాయి నాకు. ఇలాగా ఉండలైనా చుట్టుకోవచ్చు, లేకపోతే ఇలా పౌడర్ లాగా ఉంచేసుకుని ఒక టిన్లో వేసుకుని దీన్ని మనకు అవసరమైనప్పుడు స్పూన్తో కూడా తినొచ్చు. ఓకేనా? మీకు ఎలాగ వీలైతే అలా చెయ్యండి, కానీ తప్పనిసరిగా అయితే చెయ్యండి. Okay, once again happy one women's day all of you.